హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వరి నారు పోసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం అన్ని ప్రాంతాలలో ఖరీఫ్ సీజన్కు సంబంధించిన వరి కోతలు పూర్తి కావడం జరిగింది. రైతులందరూ రబీ సీజన్ కోసం వరి నారు పోసుకోవడానికి సన్నద్ధమవుతున్నారు. ఆల్రెడీ కొన్ని చోట్ల నారు పోసుకోవడం కూడా జరుగుతుంది. మొదటగా నారు పోసేటప్పుడు రైతులందరూ ఖచ్చితంగా ఈ వరి కొయ్యలకు సంబంధించి పూర్తిగా క్లియర్ చేసుకోవాలి. రోటోవేటర్ ద్వారా కానీ లేదా మాన్యువల్గా మనుషుల ద్వారా కోసివేయడం కానీ చేయాలి. చాలా వరకు రైతులు ఈ వరి కొయ్యలను కాల్చివేయడం జరుగుతుంది. ఈ వరి పంటకు సంబంధించిన కొయ్యలను కాల్చడం అనేది ఒక పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే దీనివల్ల పొల్యూషన్ ఎక్కువ అవుతుందని. దీనికి సంబంధించి నేను సపరేట్ వీడియో చేస్తాను. లేదా ఖాళీ ప్రదేశం ఏదైనా అందుబాటులో ఉంటే అక్కడ నారు పోసుకోవడం ఉత్తమం. ఇక్కడ రైతులందరూ గుర్తుంచుకోవాల్సిన మరొక ముఖ్య విషయం, రైతులెవరూ కూడా వరి కొయ్యలో ఉన్న మడిలోకి డైరెక్ట్గా నీరు వదిలి దుక్కిని సిద్ధం చేసుకోరాదు. ఇక్కడ వీడియోలో మీరు గమనించవచ్చు, ఇక్కడ ఒక రైతు ఖరీఫ్కు సంబంధించి హార్వెస్ట్ కంప్లీట్ అయిన వితిన్ 20 డేస్లో ఇక్కడ వరి నారు కోసం దుక్కి దున్నుకోవడం జరిగింది. ఇలా దుక్కి దున్నుకోవడం వల్ల నారు అనేది మంచిగా అంటుకోవడం అనేది జరగదు మరియు వీలైనంత తొందరగా రోగాలు వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు ఒట్టికి ఒకటికి రెండు సార్లు దున్నుకోవడం మంచిది. ఇలా ఒట్టికి దున్నడం వల్ల నేల లూజ్ అవ్వడం జరుగుతుంది మరియు భూమి లోపల ఉన్న బ్యాక్టీరియా చనిపోవడం జరుగుతుంది, హానికరమైనవి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు నారు ఉన్న మడిలో నారు పోసుకోకూడదు. వీలైనంత వరకు నారు పోసే ప్రాంతం ఎత్తుగా ఉండేటట్లు చూసుకోవాలి. నారు మడిని సిద్ధం చేసేటప్పుడు రైతులు ఎత్తుపల్లాలు లేకుండా నారుమడి సమాంతరంగా ఉండేటట్లు చూసుకోవాలి మరియు నీరు పోయే విధంగా ఉండాలి.
ఈ వీడియోలో మరొక ఉదాహరణకి ఒక రైతు చేసిన నారుమడి చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ రైతు నారుమడి సమాంతరంగా లేకపోవడం వల్ల ఈ నారు అనేది మునిగిపోయి మురిగిపోవడం జరిగింది. దీనివల్ల రైతులు నష్టపోయే అవకాశం ఉంటుంది. నారుమడి ఎప్పుడైనా ఈ విధంగా ఉండాలి. నీరు అనేది పూర్తిగా వెళ్ళిపోవాలి. నారు పోసేటప్పుడు తగిన విధంగా ఎరువులను మరియు అందుబాటులో ఉంటే బాగా మాగిన పశువుల ఎరువును నారుమడిలో చల్లుకోవాలి. నారు పోసిన తరువాత మరుసటి రోజు నారుమడిలో ఎటువంటి నీరు నిల్వ ఉండకూడదు. ఎక్కడైనా నీరు నిలిస్తే చిన్న కాలువల ద్వారా వాటిని బయటకు తీసివేయాలి. నారు పోసిన 2-3 రోజుల వరకు జాగ్రత్తగా నీరును అందించాలి. నారు పోసిన ఒక వారం రోజుల తర్వాత నారుమడిలో కొంచెం కొంచెం నీరు నిలిచేటట్లు చేయాలి. అదేవిధంగా రైతులు గుర్తుంచుకోవాల్సిన మరొక ముఖ్య విషయం, ప్రతిరోజు ఉదయం ఫ్రెష్ వాటర్ని అందించాలి. ఈ వింటర్ సీజన్లో నారుమడిలో మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు నీరు అట్లాగే ఉంచాలి. వింటర్లో సూర్యరశ్మి వల్ల నీరు వేడెక్కి వెచ్చగా ఉంటుంది. మరుసటి రోజు ఉదయం పాత నీరుని తీసివేసి కొత్త నీరును అందించాలి. ఇది రిపీటెడ్గా కొనసాగాలి. Thank you.